జగన్మోహన్ రెడ్డి అంటే తెలుగుదేశం పార్టీలో భయం మొదలైంది. అందుకే జగన్మోహన్ రెడ్డి పర్యటనను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తోంది, ఆంక్షలు విధిస్తోంది. గుంటూరు అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఆంక్షలు విధించింది, నోటీసులు ఇచ్చింది, నాయకులను వెళ్లకుండా అడ్డుకుంది, కార్యకర్తలను అడ్డుకుంది, ప్రజలను అడ్డుకుంది. అయినా సరే తెలుగుదేశం పార్టీ ఆంక్షలను లెక్క చేయకుండా ప్రజలు జగన్మోహన్ రెడ్డి వెంట వచ్చారు, జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చారు. ప్రభుత్వం ప్రతి కదలికను నిశితంగా గమనిస్తోంది. Jaganmohan Reddy minute to minute ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో కలుస్తున్నారు, జనం ఎక్కడి నుంచి వస్తున్నారు, వారిని తరలిస్తున్నారా, స్వచ్ఛందంగా వస్తున్నారా, ఏ విధంగా వస్తున్నారు, ఈ విధంగా అంటూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మినిట్ టు మినిట్ Watch చేస్తోంది, నిశితంగా పరిశీలిస్తోంది. ప్రభుత్వం ప్రతి కదలికను పరిశీలించడమే కాకుండా దీని వెనుక ఉన్నటువంటి కారణాలు కూడా విశ్లేషిస్తోంది. అందుకే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జోగి రమేష్ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి ఇబ్రహీంపట్నం వెళ్తారని తెలిసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి ఆంక్షలు విధించింది. జోగి రమేష్ కు నోటీసులు ఇచ్చింది, వైసీపీ నాయకులకు నోటీసులు ఇచ్చింది, అక్కడ వైసీపీ కార్యకర్తలు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి రూట్ మార్చాలంటూ పోలీసులు కోరుతున్నారు. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకోవడానికే. జగన్మోహన్ రెడ్డి బయటికి వస్తే జనం తరలి వస్తారు, తద్వారా తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారుతుందని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం భావిస్తోంది. కాబట్టే ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి పర్యటన పట్ల తెలుగుదేశం పార్టీలో భయం కనిపిస్తోంది, ఆంక్షలు విధిస్తోంది. భయం వెనుక ఉన్నటువంటి కారణమే ఆంక్షలు విధించడం అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులపైన దాడులు చేయడం మొదలుపెట్టింది. ఆ దాడులు శృతిమించాయి, ఇండ్లకు వెళ్లి దాడులు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో జనంతో వెళ్ళారంటే దానికి కారణం, మీరు వందల మందితో వచ్చి దాడి చేస్తే మేము వేల మందితో వెళ్ళి వారికి మద్దతుగా నిలుస్తాం, భరోసానిస్తాం, పరామర్శిస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి ఆ స్థాయిలో జనంతో వెళ్ళినట్టుగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు జోగి రమేష్ కుటుంబానికి పరామర్శకు వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి భారీ స్థాయిలో ఎందుకు జనంతో వెళ్తారంటే ఖచ్చితంగా దాని వెనుక కూడా రీజన్ ఉంది. వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి జోగి రమేష్ ఇంటిపైన పెట్రోల్ బాంబులతో దాడి చేస్తే మేము వేల మంది వచ్చి వారికి అండగా నిలబడతాం, మద్దతుగా నిలుస్తామని జగన్మోహన్ రెడ్డి ఒక సిగ్నల్ ఇవ్వడానికి ఈ స్థాయిలో జనంతో తరలి వెళ్తున్నారంటూ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. జగన్ వెళ్తే ఆటోమేటిక్గా జనం కూడా చూడడానికి తరలి వస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి భయాన్ని కలిగిస్తోంది. ఈ రకంగా జనం వస్తే తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పడిపోతుందని ప్రజలకు అర్థమవుతుంది, జగన్ గ్రాఫ్ పెరుగుతుందని ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ఈ గ్రాఫ్ పెరుగుతుందనే భావన ప్రజల్లో కలగకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన పైన ఆంక్షలు విధించాలి, జగన్మోహన్ రెడ్డి వెళ్లకుండా అడ్డుకోవాలి. జగన్ కు ఆంక్షలు విధిస్తే ఖచ్చితంగా అడ్డుకోవచ్చని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే ఆంక్షలు విధిస్తోంది. స్పష్టంగా ఇది భయం మాత్రమే, భయం నుంచి వచ్చినటువంటి పరిణామాలే ఆంక్షలు. ఆంక్షలు విధిస్తున్నారంటే భయపడుతున్నారు, లేదంటే ఈ స్థాయిలో ఆంక్షలు విధించేవారు కాదు. ప్రభుత్వం బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి పర్యటనను సక్సెస్ఫుల్ గా పూర్తి చేయడానికి భద్రతా సిబ్బందితో సహకరించాలి. కానీ సహకరించకుండా ఆంక్షలు విధిస్తున్నారంటే ఇది భయం మాత్రమే. కూటమి ప్రభుత్వం కూలిపోతుందన్న భయం మాత్రమే తెలుగుదేశం పార్టీ ఆంక్షలు విధించడానికి ప్రధాన కారణమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జగన్ గుంటూరు పర్యటన ఎఫెక్ట్ చూపింది కాబట్టి చంద్రబాబు నాయుడుతో సహా పవన్ కళ్యాణ్, పివిఎన్ మాధవ్, అదేవిధంగా మంత్రులు ఇలా తొమ్మిది మంది కలిసి ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఆరోపణలపై వివరణ ఇవ్వాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏ స్థాయిలో ప్రభావితం చేసిందో చెప్పడానికి ఇదొక ఉదాహరణగా ఎన్డీఏ కూటమి నాయకులు తొమ్మిది మంది వచ్చి ప్రెస్ మీట్ పెట్టారంటేనే జగన్మోహన్ రెడ్డి గుంటూరు పర్యటన ఏ రకమైనటువంటి ఎఫెక్ట్ ఇచ్చింది, ఆ జనాన్ని చూసి ఏ రకమైనటువంటి అభిప్రాయం కలిగిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వెంటనే చంద్రబాబుతో సహా పవన్ కళ్యాణ్ తో సహా మొత్తం తొమ్మిది మంది కలిసి ప్రెస్ మీట్ పెట్టారంటేనే జగన్మోహన్ రెడ్డి అంటే భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి వెంట వస్తున్నటువంటి జనాన్ని చూసి భయపడుతున్నారు, తమ ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతుందని భయపడుతున్నారు, తాము చెప్తున్నది ప్రజలు నమ్మడం లేదని భయపడుతున్నారు, తాము చెప్తున్నది ప్రజలు వినడం లేదని భయపడుతున్నారు, జగన్ చెప్తున్నది వింటున్నారు, జగన్ చెప్పినది నమ్ముతున్నారు, అందుకే జనం వస్తున్నారని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నమ్ముతోంది, అందుకే జగన్ అంటే భయపడుతోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.